Power star Pawan Kalyan కుమారుడు అకీరా నందన్ గురించి ప్రత్యేకంగా పరిచయం చేయాల్సిన అవసరం లేదు. పవన్ కుమారుడుగానే కాకుండా తనలోని ప్రత్యేకమైన మ్యూజిక్ టాలెంట్తో తనకంటూ ప్రత్యేక గుర్తింపు తెచ్చుకుంటున్నాడు అకీరా. ఏప్రిల్ 8న అకీరా పుట్టినరోజు సందర్భంగా సోషల్ మీడియాలో విశేష వెలువెత్తుతున్నాయి. పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ ఫోటోలతో ట్విట్టర్, ఇన్స్టాగ్రామ్లో పోస్టుల మీద పోస్టులు పెడుతున్నారు. తాజాగా అకీరాకు మెగాస్టార్ చిరంజీవి సోషల్ మీడియా వేదికగా శుభాకాంక్షలు తెలియజేశారు. Happy birthday my dear Akira, many more happy returns of the day అంటూ మెగాస్టార్ పెట్టిన పోస్ట్ సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఇక అకీరా త్వరలోనే సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చే అవకాశం ఉందని సోషల్ మీడియాలో వార్తలు గుప్పమంటున్నాయి. మరి పవన్ కళ్యాణ్ రేంజ్లో అకీరా స్టార్ గుర్తింపు తెచ్చుకోనున్నాడా లేదా అనేది చూడాల్సి ఉంది. అలాగే అకీరా మదర్ రేణు దేశాయ్ కూడా అకీరాకు కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్తో విశేషం తెలియజేశారు. ఆమె తన 8th month ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు తీసుకున్న ఫోటోషూట్లోకి సంబంధించిన పిక్స్ను ఆమె సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకుని తన కొడుకు బర్త్డే విషెస్ చెప్పారు. ఆ ఫొటోస్లో రేణు దేశాయ్ చాలా గ్లోతో కనిపించారు. ఇప్పుడు ఆ ఫొటోస్ సోషల్ మీడియాలో వైరల్గా మారాయి. ఆ ఫొటోస్ చూస్తున్న నెటిజన్స్ లిటిల్ పవర్ స్టార్కు హ్యాపీ బర్త్డే అంటూ కామెంట్ చేస్తున్నారు. ఆ ఫొటోస్ని మీరు కూడా చూసేయండి.